అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అందమైన జీవితం. రచన సిఎన్ చంద్రశేఖర్ గారు. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్న ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. వచ్చి వారం రోజులైందంట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మను? నందు అడిగాడు. ఎప్పట్లా లేదు, ఎందుకో కాస్త డల్లుగా కనిపించిందిరా, మనిషి కూడా తగ్గింది. అయ్యో, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడే విషయం కనుక్కుంటాను. అంత అవసరం లేదులే, తను నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా? అమ్మా, తను నా భార్య కాకున్నా మామ కూతురేగా, మన కుటుంబంలో ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు, మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు ఎందుకని? చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగటం వల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం సబబుగానే ఉంది కదా. ఉంది, కానీ దాన్ని నా కోడలిగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా. అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, తనకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళయింది, అందరం హాయిగా ఉన్నాం, బంధాలు నిలుపుకున్నాం, అవసరమైతే ఒకరికొకరం సాయపడదాం. శ్యామల కొడుకు వైపు అభినందన పూర్వకంగా చూస్తూ, నీకింత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంది. మీ నుంచే అమ్మా. నన్ను బాధ పెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు కానీ నిజానికి నీ మనసు వెన్న. ఇక నాన్న అంటావా, నీకంటే మంచివారు, ఎవరి జోలికి పోరు, తన దగ్గరకు వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఒక కారణమేమోరా. మనుషులు నేర్వని నేర్పనటువంటి సంస్కారం కూడా పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకున్న గొప్ప గుణం అదే. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చిందమ్మా అన్నాడు నవ్వుతూ. రేయ్, నేను పుస్తకాలు చదువుతాను చిరు కోపంతో అంది రోహిణి. నాన్నంత కాదులే అంటూ నవ్వి, నేను వెళ్ళి మనుతో మాట్లాడొస్తానమ్మా అంటూ బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకునుంది మానస. ఆనందం చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అంది అక్కడున్న కుర్చీ లాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మను అలా అయిపోయావు, ఆరోగ్యం బాలేదా అని అడిగాడు ఆదుర్దాగా చూస్తూ. నీకు అలాగే కనపడుతున్నానా అంది నవ్వుతూ. ఏం జరిగింది మను? నువ్వు మేడ మీదకి వెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను. మానసకు తన తల్లి ముందు మాట్లాడటం ఇష్టం లేక తనను మేడపైకి వెళ్ళమని చెప్తోంది అని అతనికి అర్థమైంది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాముల వారి ఆలయ గోపురం, తిరుమల కొండ మీద మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకెంతో ఆహ్లాదాన్నిస్తాయి అతనికి. అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది.
నందు, కాఫీ అన్న మానస పిలుపు విని తల తిప్పి చూశాడు. మానస అతనికి దగ్గరగా నిలబడుంది. Thank you అన్నాడు కాఫీ అందుకుంటూ. తర్వాత రా, అలా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. మానస అతను ఎదురుగా ఉన్న బల్లపైన కూర్చుంది. చెప్పు మను, ఏమైంది? రాజుకి నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు. అతనితో ఇక ఉండలేను. డైవర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వు ఉండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలనుకున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. అంత తొందర ఎందుకు మను? తొందర మా పెళ్ళి సంవత్సరం దాటింది తెలుసా? అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు. చాలా ఉన్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివి ఎక్కువ ఉన్నాయి. ఓకే, ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం, సరేనా? అలాగే అన్నట్టుగా తల ఊపింది మానస. అతను అందగాడు, అవునా? తల ఊపింది మానస. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతం ఉన్నవాడు, మంచి కుటుంబం నుంచి వచ్చాడు. అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుళ్ళో ఈ లక్షణాలే చూస్తారు కదా. అంతేగా. ఇవి చూసి నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురి చేశాక తెలిసింది అతను నాకు సరిజోడి కాదని. సరే, ఇప్పుడు అతని నెగిటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు నువ్వు. నన్ను బయటికి తీసుకెళ్ళడు, నా వంటను మెచ్చుకోడు, ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్ వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీస్లో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు. అంతేనా? ఆమె ఆగటం చూసి అడిగాడు ఆనంద్. ఇంకా ఉన్నాయి, గుర్తు రావటం లేదు. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబు ఇవ్వు. అడగమన్నట్టుగా చూసింది మానస. అతనికి సిగరెట్టు మందు తాగడం అలవాటుందా? అస్సలు లేదు. అమ్మాయిల పిచ్చి? లేదు. ఇంటి పనుల్లో పనికి సాయం చేస్తాడా? వంట పనిలో చేయడు, అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు. అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలు నీకు అర్థమవుతుందా మను? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్. నువ్వు మగవాడివి నందు, ఆడదానివై ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మను, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరినవన్నీ మనకు దొరకవు, దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు, లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందాం అనుకున్నానే అని నువ్వు నవ్వుకోవచ్చు.
నాకంత ఓపిక లేదు. మా కొలీగ్స్ భర్తలను చూస్తుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా? వాళ్ళు భార్యను షాపింగ్కి తీసుకెళ్ళి కోరినవి కొనివ్వటం, ఊళ్ళు తిప్పటం, పది మంది ముందు భార్యను పొగట్టం చేస్తుంటారు. నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు, కళ్ళ నీళ్లతో అంది మానస. పక్క వాళ్లతో పోల్చుకోవటం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తూ ఉంటారు కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. పోనీ విడాకులు తీసుకుంటావనే అనుకుందాం, తర్వాత ఏం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావు. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలు ఉంటాయి. అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావేమో. అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా. మానస ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను తాగుబోతయ్యుండి నిన్నిబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేంత పెద్దవి కావు. అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతు కాకపోవచ్చు, కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతనికి పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగిన వాణ్ణి, మా మనసును అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం. పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాలు వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవటం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికి అతనితో నీకు అంతో ఎంతో అనుబంధం ఏర్పడే ఉంటుంది. నీలోని అసంతృప్తి నీ చేత ఇలా అనిపిస్తోంది కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నువ్వు అతనిలోని లోపాల గురించి ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడియా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది మానస. అయితే ఆలోచించు, వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేను ఒకసారి హైదరాబాద్ వస్తాను, అప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించి ఆలోచించు, అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించద్దు. రాక రాక పుట్టింటికొచ్చావు, హాయిగా ఎంజాయ్ చెయ్యి అంటూ లేచాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించి ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకి చెప్తే వాళ్ళు రాజేష్పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనను సమర్థించి ఉండొచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యను విశ్లేషించాడు. అతను చెప్పినట్టు తను కొద్ది రోజులు ఆగటం మంచిది. నందు తనను పెళ్లి చేసుకోవటానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఒకసారి చెప్పింది. అయితే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకోవడం వల్ల తనకు అలాంటి భావనే లేదని తాను చెప్పింది. నందు తప్పక బాధపడుంటాడు. కానీ ఇప్పుడు తను బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదు అతను. రాజేష్పై మరింత నూరిపోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసుండొచ్చు. పైగా లాయర్గా అతనికి కేసు కూడా దొరికేది. కానీ తామిద్దరూ కలిసి ఉండేందుకే అతను ప్రయత్నించాడు. రాజేష్లో తనకు కనిపించని కొత్త కోణాలని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు. నందు, నీ మంచితనానికి మనిషితనానికి హ్యాట్స్ ఆఫ్ అనుకుంది మానస.
ఇక తను ప్రయాణిస్తున్న ట్రైన్ హైదరాబాద్కు దగ్గరవుతుంటే స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. అయితే అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లు చేరింది. తలుపు తీసిన రాజేష్ కళ్ళల్లో వెలుగు కనిపించింది ఆమెకి. త్వరగా ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారు చేసి ఆమె చేతికిచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను. ఆశ్చర్యంగా అతని వైపు చూసి, మీకు ఉప్మా చేయటం కూడా వచ్చా అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నాడు. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్కి రాకపోవడంలో న్యాయం ఉందనిపించింది. తనకంటే అతనికి ఆఫీస్ పని ఎక్కువ. తనను రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి, అంత దూరం ప్రయాణించాలి, తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం, అప్పుడే అలసిపోతే రాత్రి పదకొండు వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్స్ ఉంటాయి. అందుచేత అతను స్టేషన్కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ టిఫిన్ చేయటం వల్ల తనకు పని తగ్గింది. ఎటో క్యాబ్ బుక్ చేసుకునే తను రాగలదు అనుకుంది. చాలా కాలం తర్వాత ఒకరోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచి ఆఫీస్ పనిచేసింది ఇన్నాళ్ళు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ పని చూసుకుంటూ ఆహ్లాదంగా గడిపింది. కోవిడ్ సమయంలో మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసేసుకున్నావు కాబట్టి మాకు పార్టీ ఇవ్వాలి అంది కొలీగ్ మమత. ఇంకా కోవిడ్ పూర్తిగా పోలేదుగా, నెమ్మదిగా ఇస్తాలే అంటూ అప్పటికి ఆ విషయం దాటవేసింది. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వల్ల వాళ్ళలో చాలామంది తమ వైవా వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజుల్లోనే అర్థమైంది ఆమెకి. సరయు భర్త తాగుబోతూ సంపాదించిన డబ్బంతా తాగుడికే ఖర్చు పెట్టేస్తాడు. మాధవి తన భర్త క్యాబ్రే డ్యాన్సులు చూడటానికి వెళ్తుంటాడని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామల ఆరాళ్లకు గురవుతోంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. చాలామంది మగ కలీగ్స్ భేషజాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పడగటం, ఆమె లేదని చెప్పటం జరుగుతోంది. అలాంటి సందర్భాల్లో ఆమెకు రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చేయటం, దురలవాట్లు ఏమీ లేవు. భవిష్యత్తు అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ చేస్తాడు అనుకుంది. ఇక ఒకరోజు మానస గర్భవతి అని తెలిసింది. ఈ వార్త తెలియగానే మానస కంటే ఎక్కువగా రాజేష్ ఆనందించాడు. విషయం తెలిసి తల్లిదండ్రులు ఆమెను చూడటానికి వచ్చారు. అమ్మని ఇక్కడే ఉంచుకుంటాను, ఇంటి పని ఆఫీస్ పని ఈ పరిస్థితుల్లో చేసుకోలేను అంది రాజేష్తో మానస. మీ నాన్నగారు ఇంకా ఉద్యోగంలో ఉన్నారు, ఆయన ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేరు. ఈ వయసులో ఆయన అక్కడ ఒంటరిగా ఎలా ఉంటారు? హోటల్లో తింటే ఆయన ఆరోగ్యం పాడవదా? మీ అమ్మగారికి ఇక్కడ శ్రమ ఎక్కువ అవుతుంది. డెలివరీకి మూడు నెలల ముందు రమ్మని చెబుదాం చాలు.
అంతవరకు నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు అన్నాడు రాజేష్. తన తల్లిదండ్రుల పట్ల అతని కన్సర్న్ చూసి ఆశ్చర్యపోయింది మానస. అన్నట్టే మానసను చాలా బాగా చూసుకున్నాడు రాజేష్. డాక్టర్ దగ్గరికి చెకప్ తీసుకెళ్ళటం, మందులు పండ్లు తెచ్చివ్వటం చేసేవాడు. పండ్లు కోసి ముక్కలు చేసి ఇవ్వటం, జ్యూస్ చేసి ఇవ్వటం వంటివి తనే చేసేవాడు. అతని మాటలతో ఎప్పుడూ చెప్పలేదు కానీ తనంటే అతనికి చాలా ఇష్టమని అతని చేష్టల ద్వారా ఈ కొద్ది రోజుల్లో అర్థమైంది ఆమెకి. ఆ విషయం తల్లికి ఫోన్ చేసి చెప్పి ఆమెతో తన ఆనందం పంచుకుంది. కొంతమంది మగవాళ్లు తరచూ భార్యతో తమ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది సందర్భం వచ్చినప్పుడే తమ ప్రేమను వ్యక్తీకరిస్తారు. మరికొంతమంది తమ చర్యల ద్వారానే తమ ప్రేమను తెలుపుతారు. అది గుర్తించే మనసు భార్యలకు ఉండాలి అని ఆమె తల్లి అంది. ఓ రోజు బయటికి వెళదామని రాజేష్ అంటే మానస ఉత్సాహంగా బయలుదేరింది. ఓ పేరున్న కంపెనీ కడుతున్న అపార్ట్మెంట్ దగ్గరికి తీసుకెళ్లి మోడల్ హౌస్ చూపించి ఆమెకు నచ్చితే కొందామని చెప్పాడు. కొద్ది రోజులు ఆలోచించి కొందామని ఇద్దరు నిర్ణయించుకుని వెళ్ళి అడ్వాన్స్ కట్టారు. ఆ ఇంటిని తన పేరు మీదే కొంటున్నాడని తెలిసి వారించబోతే రాజేష్ వినలేదు. మరుసటి రోజు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజాయితీగా జవాబు చెప్పాలి అంది మానస రాజేష్తో. అడుగు, ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగిందాన్నని మీరు భావిస్తున్నారా? నాకింతవరకు అటువంటి ఆలోచన రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవం ఉంది. ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాలను వెతకూడదు. రోజు రోజుకి ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాలను వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న రోజు మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళలో అన్ని లోపాలే కనిపిస్తాయి. చెంపపై చెళ్ళున కొట్టినట్టుగా ఫీల్ అయింది మానస. ఆమె మనస్సు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పటినుంచి ఆమె రాజేష్లో లోపాలను వెతకటం మానేసింది. కొన్నాళ్లకి మానసకు బాబు పుట్టాడు. మానస బాబు ఆలనా పాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవ్ అయ్యాక కూడా ఇంట్లో నుంచి పని చేయటానికి కంపెనీ అనుమతించడంతో బాబును చూసుకోవటం సులువైంది. ఇక ఓ ఆదివారం మానస స్నేహితురాలు సౌజన్య మానస ఇంటికొచ్చింది. మాటల్లో విశాలి మధ్య బాగా మారిపోయాడు మనం. ఇంట్లో ఒక్క పని ముట్టుకోవటం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు టీవీ చూడటం లేదా సెల్ చూడటం. బిడ్డ ఏడుస్తున్నా కింద పడిపోతున్నా పట్టించుకోడు. ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవటం నా వల్ల కావటం లేదు. ఉద్యోగం వదిలేయటం కూడా అంత సులువు కాదు. అంత జీతం ఎలా వదులుకోను? వదిలేస్తే మళ్ళీ ప్రతి అవసరానికి అతన్ని అడుక్కుంటూ ఉండాలి అంటూ భర్త గురించి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది సౌజన్య.
స్నేహితురాలి పరిస్థితి చూసి జాలి పడింది మానస. ఆ పరిస్థితి తనకు లేనందుకు సంతోషించింది. సౌజన్యకి ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక సౌజన్య తన ఇంటికి బయలుదేరుతూ, మను, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. రాజేష్ నిన్నెంత బాగా చూసుకుంటున్నాడో ఈ ఒక్క రోజులోనే నాకు అర్థమైంది. ఎన్ని పనులు చేస్తున్నాడు. ముఖ్యంగా చిన్నపిల్లల పనులంటే కొంతమంది మగవాళ్ళు విసుక్కుంటారు. రాజేష్ ఓపికగా బాబు పనులన్నీ కూడా చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అంది. అవునన్నట్టుగా తల ఊపింది మానస. బాబుకి రెండేళ్లు దాటాయి. వాడిని ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకుంటే వాడికి బయట ప్రపంచం ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడికైనా వెళ్ళొద్దాం అంది మానస రాజేష్తో ఒకరోజు. రాజేష్ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పటి నుంచి ఆరు నెలలకోసారి టూర్లకు వెళ్తున్నారు. ఇక కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లో గృహప్రవేశం చేశారు మానస రాజేష్లు. నేను నలభై ఐదేళ్లప్పుడు ఇల్లు కట్టాను, నువ్వు ముప్పై ఏళ్లకే ఇంటి ఓనర్ అయ్యావు, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మానస తండ్రి భాస్కర్. మీకు ఉమ్మడి కుటుంబ బాధ్యతలు ఉండేవి కదా నాన్న, మాకు బాధ్యతలు ఇరువైపులా లేవు, అందుకే కొనగలిగాం అంది మానస. సిటీలో మీకు తగ్గ ఖర్చులు మీకుంటాయి కదా, అయినా ఇది అల్లుడి గొప్పతనం, ఆర్థిక సంబంధమైన విషయాల్లో చక్కటి ప్లానింగ్ ఉంది అతనికి అన్నాడు భాస్కర్. తండ్రి తన భర్త గురించి గొప్పగా చెప్తుంటే మానసకు గర్వంగా అనిపించింది. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి మాట్లాడుకుంటూనే ఆనంద్, మానస, బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు, ఇక నీ కెరీర్ పైన దృష్టి పెట్టు అన్నాడు మానసతో. తనిప్పుడు మేనేజర్ అండి, చాలామందికి తను బాసు. ఇంటికి పని ఇంటి పని బాబు పని చేసుకుంటూనే ఆఫీస్ పని కూడా సమర్థంగా చేస్తోందంటే ఆలోచించండి తనెంత టాలెంట్ ఉందో అన్నాడు రాజేష్. మానస టాలెంట్ గురించి నాకు తెలియదా, she a gem of a person అన్నాడు ఆనంద్. తర్వాత మానస ఒంటరిగా కనిపించినప్పుడు that's all your honour అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్టుగా తల ఊపి నవ్వింది సంతోషంగా. ఆ రోజున ఆ మిత్రుడు గనక అలా చెప్పకుండా ఉండి ఉంటే, అది ఆమెతో కూర్చొని నీ భర్త గొప్పతనం ఇది అని చెప్పకుండా ఉండి ఉన్నట్టయితే ఆ అమ్మాయి ఆ రోజునే విడాకులు తీసుకునేది. కానీ ఎప్పుడైతే ఆయన ఇచ్చిన సలహాను పాటించిందో ఈ రోజున వాళ్ళిద్దరి లైఫ్ సెటిల్ అయిపోయింది. చాలా వరకు వెళ్ళిపోయారు. చివరికి అదే ఫ్రెండ్ ఏమంటున్నాడు ఇప్పుడు, that's all your honour అన్నాడు. అంటే ఏమిటంటే ఆ రోజు నేను చేసింది నీకు మంచే జరిగింది అని చెప్పడం. దాని మీద ఆమె కూడా కృతజ్ఞతాపూర్వకంగా చూసింది లాస్ట్లో. ఏదైనా అలాగే ఉంటుందండి, ఒక మంచి మాట చెప్పినప్పుడు వింటే పోయేది ఏం లేదు, మంచే తప్ప. Thank you very much. ధన్యవాదాలు.